Vijayawada వెళ్దాం. విజయవాడ వరద ప్రాంతాల్లో పర్యటిస్తున్నారు chandrababu. మరొకసారి ఎక్కడైతే బుడమేరుకు గండిపడిందో అక్కడ ఆయన పర్యవేక్షిస్తూ ఉన్నారు, పరిశీలిస్తూ ఉన్నారు. దానికి సంబంధించిన లైవ్ ఒకసారి చూద్దాం.
బుడమేరులో పోవడం లేదు. That is what I'm asking. మీరు కరెక్ట్గా ఏదైనా మాట్లాడుతూ ఉంటారు, మాట్లాడు. ఏంటంటే ఈ నీళ్లు ఇక్కడ నుంచి పోతున్నాయి, పోతే నేరుగా పోయి నెక్స్ట్ స్టార్టింగ్ ఎక్కడికి వస్తుంది?
కాళ్ళు కూడా దిగేస్తున్నాడు.
బుడమేరు కింద మన ఏల్ప్రోల్ దగ్గర డౌన్ ఉంది సార్. ఇక్కడ అక్కడి నుంచి వెళ్తుంది ఓల్డ్ కోర్సు.
అట్ట కాదు, నేను అడిగేదంటే ఇక్కడ ఊర్లో ఎక్కడికి వెళ్తుంది?
ఊలి నెక్స్ట్ కింద విలేజ్ ఏల్ప్రోల్ సార్.
మనకు మనకి జక్కంపూడి దగ్గరికి వెళ్తుంది.
జక్కంపూడి దగ్గరికి వెళ్తుంది సార్.
ఇక్కడ జక్కంపూడి వైపు వెళ్ళిపోతుంది sir.
That is what I'm asking.
Elprolu, Rayalpadu, Jakkampudi sir.
జక్కంపూడికి వెళ్ళి జక్కంపూడి నుంచి మళ్ళీ టౌన్లోకి వెళ్తుంది, సింగ్నగర్కి వెళ్తుంది.
Town town
ఆ ఏరియా అంతా ఇది ఇది కాంట్రిబ్యూట్ చేస్తుంది.
అదే
ఇక్కడ ఏంటంటే మెయిన్గా ఈ వాటర్ కంట్రోల్ కానంత వరకు జక్కంపూడిలో కంట్రోల్ కావాలి, బీ క్లియర్. ఆడ కంట్రోల్ కాకపోతే ఈ వాటర్ పోతూనే ఉంటుంది.
మానేత రేపు పొద్దున్న వచ్చేమని
ఇక్కడ నేనేమంటానంటే జక్కంపూడికి పోయే ముందే ఇక్కడ ఎక్కడన్నా బండ్స్ ఉంటే నేరుగా అప్పర్ రీచ్లో can we divert this water to Budameru? Original దీనికి డైవర్ట్ చేస్తే ఈ నీళ్ళు ఎటు వెళ్ళిపోతే బుడమేరు ఒరిజినల్ కోర్సులో కానీ నీళ్ళు వెళ్ళిపోయింది అనుకోండి, అప్పుడు ఊరి మీద పడదు. లేకుంటే ఊరి మీద పడినంత వరకు అది లిఫ్ట్ చేయాల్సి వస్తుంది. That is where you have to diagnose. ఇప్పుడు నాకు ఆ నీళ్ళని ఎక్కడ కట్ చేయగలుగుతారు,
కాదు సార్, కింద ఏలప్రోల్ దగ్గర ఆ వెలగలేరు నుంచి వచ్చే ఒరిజినల్ కోర్స్ బుడమేరు ఉంది కదా, ఈ వాటర్ దాంట్లో కలుస్తుంది.
ఇక్కడే ఉంటుంది.
ఎక్కడ కలుస్తుంది?
అది కూడా సార్ కింద హెచ్టీ లైన్ ఉంది కదా సార్, కరెక్ట్ గా హెచ్టీ లైన్ దగ్గర బుడమేరు అండి దిగువ
అదే సార్, అదే మనం చెప్పారు, ఇందులో కలుస్తుందనే చెప్పారు.
ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ వెళ్ళిపోతుందా
దాంట్లోనే కలుస్తుంది.
అదే నేను మొన్న అడిగాను.
హండ్రెడ్ పర్సెంట్ దాంట్లోకి వెళ్తాను సార్. నేను అక్కడి నుంచే కదా సార్ మీకు ఫోన్ చేసి
మొత్తం వాటర్ అంతా వెళ్ళిపోతుందా?
ఆ, నువ్వు చెప్పే
చూపించింది వీడియో.
ఇప్పుడు అంత వాటర్ వెళ్తుందా?
ఈ వెళ్ళిపోతుంది సార్, దాంట్లోకి వెళ్తుంది సార్, దాంట్లో
వెళ్ళిపోద్దండి. అదే అదే
బుడమేరుకి వెళ్ళిపోతుందా?
బుడమేరుకి వెళ్తుంది సార్. బుడమేరు మొన్నే లెవెల్ ఉధృతంగా ఉంది సార్, తగ్గింది కదా అది. ఈ వాటర్ అంతా అది క్యాచ్ చేసుకుని కాలువలోనే వెళ్తుంది సార్, బయటకు ఓవర్ఫ్లో అవ్వదు, కోర్సులోనే వెళ్తుంది సార్.
ఈ స్మాల్ క్వాంటిటీ అయితే కోర్సులోనే వెళ్తుంది, కోర్సులోనే వెళ్తుంది సార్.
మొన్న ఎక్కువ వచ్చిన
కోర్స్ కెపాసిటీ రెండు మూడు వేలు ఒరిజినల్
మొన్న అడిగానండి, ఎమ్మెల్యే గారు చెప్పారు, మన గండిగడికి కూడా వెళ్ళారండి. అక్కడ కూడా ఈ- ఈ- ఇది పడినప్పుడు అక్కడ కూడా గండి పడిందండి.
నేను వీడియో ఇదిగో చూపించాను,
ఈ వాటర్ ఆ గండిలోంచి అందులోకి వెళ్ళిపోతుంది.
పడింది. నాకు కావాల్సింది ఏంటంటే అది ఒకసారి కోర్సులో వెళ్తుందా లేదా ఒక డ్రైన్ తెప్పించి
కోర్సులోనే వెళ్తుంది సార్.
వెరిఫై చేస్తాను.
స్టడీ చేసి కరెక్ట్గా వెళ్తా ఉందా లేదా, వెళితే ఎక్కడన్నా మళ్ళీ అటు పోతా ఉందా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వాటర్ని అరెస్ట్ చేయండి.
చేస్తాను.
ఇప్పుడు
క్లెయిమ్ ఇస్తే చేసి ముందు అరెస్ట్ చేస్తాను.
కృష్ణప్రసాద్ చెప్పింది ఒక ఐడియా, అది వాస్తవా కాదా కన్ఫర్మేషన్ కావాలి నాకు.
అలాగే.
అది ఇమీడియట్గా ఒక పని చేయండి, చేసి నాకు క్రాస్ చెక్ చేసుకొని నీళ్లు ఒరిజినల్ దీనికి పోవాలి, అంతలోపల ఇది కంప్లీట్ కావాలి, ఇది అరెస్ట్ కావాలి.
క్రాస్ చెక్ చూసుకో, పడిపోతావు
ఆ ఒరిజినల్ దీంట్లో కూడా ఎక్కడన్నా చిన్న చిన్న వీక్ ఉంటే అవన్నీ సెట్ చేసి ఐదు వేలు పదివేలు కంపల్సరీగా దాంట్లో పోయే పరిస్థితి రావాలి.
సార్ ఎక్కడ ఉన్నారు? రాపించదాం యాప్లో.
మీరు రెగ్యులేట్ చేసినా రేపు మొన్న మనం ఏమనుకున్నాం, వెలగేరు నుంచి నీళ్లు పోతే ఏమవుతుందని ఆలోచించారు. మీరు ఐదు వేలు ఆరు వేలు కూడా మీకు అనుమానం. డాక్టర్ సార్ మాట్లాడింది ఐదు వేలు ఆరు వేలు కూడా పోదేమండి అన్నాను. కాదు, ఏం చేయాలి, ఒకవేళ కానీ ప్రాజెక్ట్ కానీ దిగిపోయడం వస్తే ఇంకా ప్రమాదం వస్తుంది, వదిలిపెట్టమన్నాను. రాత్రి డిసైడ్ చేసి నేనేమంటాను, దానికి క్లారిటీ ఉండాలి. మనం రేపు ఏదైనా జరగడానికి జరిగితే ముందు క్లియర్గా ఉంటే ఈజీగా.
ఐదు వేలు వదిలేస్తారు కానీ అది వాళ్ళు ఇల్లు నుంచి వెళ్తుందండి ఐదు వేలు. లేదు, ప్రస్తుతం అయితే వెళ్తుంది.
నేనే no what I'm asking, first of all Budameru ఇక్కడి నుంచి ఎంతవరకు పోతుందో క్లియరెన్స్ చేయడం. రేపు ఎట్లా కొట్టేస్తాం, ఆ ఇంటిని కొట్టేస్తాం, కానీ ఓన్లీ పూర్ పూర్ పీపుల్ని ఎత్తు వేరే దగ్గర పెట్టాలి. వాళ్ళు టెంపరీగా షెడ్ వేయడమా ఏం చేయాలో చేయాలి, చేసి వన్స్ ఫర్ ఆల్ కొట్టేయాలి. కొట్టకపోతే మాత్రం ఇది ఏం సాధ్యం కాదు, ఇది ఇట్లే ఉంటుంది, ప్రాబ్లం వస్తుంది.
అవతల పక్క పులి పులివాగు వరకు పదమూడు బండి సార్. సార్ సీఎం గారు
ఏమంటారని ఇంకా సర్వేలు అయినా కొడతా ఉంటే అవన్నీ సర్వేలు వస్తాయి.
పదమూడు బండి సార్ అటు పక్క పులివాగు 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 వరకు థర్టీన్ బండి సార్ మొత్తం.
ఓకే అమ్మా, చేస్తాం. ఓకేనా?
ఇటు పక్క ఇంకా మూడు ఉన్నాయి సార్ రెగ్యులేటర్ వరకు.
ఇది మీరు ఇమీడియట్గా ఇది ఒకసారి వర్కౌట్ చేసుకోండి. ఇది ఒకటి, ఇది కంపల్సరీగా మధ్యలో పెట్టి మీరు ఎంత వరకు అండి?
రైట్, మా ప్రతినిధి శివ జాయిన్ అవుతున్నారు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. శివ, మరొకసారి పర్యవేక్షిస్తూ ఉన్నట్టుగా తెలుస్తోంది. అంటే ఎక్కడి వరకు పని వచ్చింది, ఏం జరుగుతోంది అనేది ఆయన ఎంక్వైరీ చేస్తున్నట్టుగా మనకు ఆయన మాటల్లో అర్థమవుతుంది. యాక్చువల్గా వర్క్ ఎంతవరకు వచ్చింది, మళ్ళీ ఇప్పుడు వర్షాలు పడుతున్నట్టుగా తెలుస్తుంది, మళ్ళీ వరద ఒకవేళ వస్తే, పైనుంచి వరద వస్తే గనక తట్టుకునే పరిస్థితి ఉందా, దానికి తగ్గట్టుగా ఏర్పాట్లు జరుగుతున్నాయా?
చక్రి, మొత్తం మీద చూసుకుంటే బుడమేరు వాగుకు సంబంధించి కూడా ఏపీ CM Chandrababu రెండోసారి పర్యటిస్తున్నారు. మొన్న హెలిప్యాడ్ లో ఏరియల్ సర్వే చేసిన CM Chandrababu ఈ రోజు క్షేత్రస్థాయిలో స్వయంగా ప్రాజెక్టు వద్దకు వెళ్ళి మరి ఆయన పరిశీలన చేస్తున్నారు. మొన్న మూడు గంటలు పట్టడంతో కూడా మూడు గంటలను దాదాపుగా ఇరవై నాలుగు గంటల వ్యవధిలోనే అత్యంత టెక్నాలజీతో నిర్విరామంగా కొనసాగి వాటిని పూడ్చివేసిన పరిస్థితి కనిపించింది. ఈ నేపథ్యంలో పైనుంచి వరద వచ్చినా, లేకపోతే ఎగువ ప్రాంతాల నుంచి వర్షపు నీరు వచ్చినా, లేకపోతే ఏకధాటిగా వర్షాలు కురిసినా కానీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉండేందుకు ఏదైతే బుడమేరు చప్టా ఉందో దానిపై ఐదు నుంచి ఏడు అడుగుల ఎత్తున ఒక కలవట్టు నిర్మించాలని చెప్పి ప్రభుత్వం ఆలోచన చేస్తా ఉంది. దానిలో భాగంగానే నిన్నటి నుంచే దానికి సంబంధించి కూడా గట్టును నియమించేందుకు కూడా మట్టి తవ్వకాలు ప్రారంభమై ఇప్పటికే అక్కడ ఐదు అడుగులకు సంబంధించి కూడా నిర్మాణాలు చేపట్టేందుకు రెండు అడుగులు పైగా కూడా మట్టి డంపును చేశారు. రేపు సాయంకాలం ఎల్లుండి కల్లా ఐదు నుంచి ఏడు అడుగుల వరకు కూడా ఎత్తులో ఒక గట్టుని నియమి అంటే ఒక అడ్డుకట్టని ఆయకట్టులాగా నిర్మించేందుకు అధికారులు ప్రయత్నాలు చేస్తున్నారు. దాన్ని క్షేత్రస్థాయిలో CM Chandrababu పరిశీలిస్తున్నారు. భవిష్యత్తులో ఎప్పుడూ కూడా ఇటువంటి ప్రమా భారీ స్థాయిలో వరద ప్రవాహం వచ్చినా, లేకపోతే భారీ స్థాయిలో వర్షాలు కురిసినా, పైనుంచి వర్షాలు ఇన్ఫ్లో భారీ స్థాయిలో పెరిగినా ఇబ్బందులు లేకుండా ఉండేందుకు చర్యలు తీసుకోవాలనేది ప్రభుత్వ ఆలోచనగా కనిపిస్తా ఉంది. మొన్న ప్రకాశం బ్యారేజీకి సంబంధించి పదకొండు లక్షల నలభై వేల క్యూసెక్కులు నీరు వచ్చినప్పుడు కూడా భవిష్యత్తులో పదిహేను లక్షల క్యూసెక్కులు నీరు వచ్చినా ఇబ్బంది లేకుండా ఉండేందుకు ప్రకాశం బ్యారేజీకి సంబంధించి కూడా భీముల నిర్మాణం చేపట్టారు. సో అదే రకంగా బుడమేరు వాగుకు సంబంధించి కూడా భవిష్యత్తులో ఇటువంటి ప్రమాదాలు, ఇటువంటి నివా ఎటువంటి విపత్కర పరిస్థితులు ఏదైనా సరే ఖచ్చితంగా దాన్ని ఎదుర్కొనేందుకు ఏ రకంగా ముందుకు వెళ్ళాలి, దానికి సంబంధించిన ఏదైతే నీటిపారుదల నిపుణులు ఇచ్చిన సూచనలు, సలహాల మేరకు ఐదు నుంచి ఏడు అడుగుల మేరకు ఆయకట్ట నిర్మించాలని చెప్పి అధికారులు సూచన చేశారు. ఆ సూచన మేరకు ప్రస్తుతం అయితే ఆ పనులు కొనసాగుతున్నాయి. దాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు స్వయంగా పరిశీలించి కొన్ని మార్పులు చేర్పులు కూడా చేయబోతున్నట్లు కూడా తెలుస్తా ఉంది. చక్రి.
All right, thanks for the update Shiva.
Media వాళ్ళంతా.
మరి మీడియా ఉంటే మీలో జనాలు వచ్చారు.